ఇవన్నీ ఇక్కడే పట్టాను. వీటి బాధ తట్టుకోలేకపోతా ఉంటే ఇంకేం చేసేదని అన్నీ బట్ట దగ్గర దగ్గర యాభై పైన ఉంటాయి ఈ బాత్రూంలోనే. ఇట్లా చూడండి, కప్పలు దాదాపు యాభై పైన ఉంటాయి. ఇవన్నీ ఇందాక చూసినారు కదా, మా బాత్రూంలోనే ఉన్నాయి. వీటి బాధ తట్టుకోలేకున్నాను. సో ఇందుకే ఈరోజు పటే నేను మొత్తం మ్యాక్సిమం పటే నేను అనుకుంటా. వాటిని ఇప్పుడు రిలీజ్ అయిపోతాను. చూడండి ఎలా ఎక్కెళ్తున్నాయో, ఒక్క నిమిషం చూడండి, చూడండి ఎన్ని ఉన్నాయో చూడండి. వీటిని ఆపడానికి అయితే సొల్యూషన్ లేదు. ఏదైనా సొల్యూషన్ తెలిస్తే ఎలా ఆపాలనేసి కామెంట్లో చెప్పండి. ఇవైతే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి.